హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కనకాంబరం మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన కనకాంబరాలు మొక్క నిండా పూలు వస్తాయి. ఇవండి మన కనకాంబరం మొక్కలు, ఏడు టబ్బుల్లో ఉన్నాయి. అన్ని చిన్న మొక్కలేనండి, అయినా కానీ బాగా పూస్తున్నాయి పూలు. చూసారా ఎలా పూస్తున్నాయో. ఈ కనకాంబరం మొక్కలు ఫాస్ట్గా పెద్దగా మొక్కలు పెరగాలన్నా, మొక్క నిండా పూలు పూయాలన్నా మనం మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఈ ఫర్టిలైజర్ ఇస్తే కనకాంబరం మొక్కలు ఫాస్ట్గా పెద్ద అవడమే కాకుండా మొక్క నిండా పూలు వస్తాయి. ఇది ఎగ్ పౌడర్ అండి. ఎగ్ షెల్స్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టి మిక్సీ వేయాలండి, మెత్తగా పొడి చేయాలి. ఈ పొడిని ఈరోజు మనం కనకాంబరం మొక్కలకి ఇచ్చేద్దాము. ప్రతి ఇంట్లో కోడిగుడ్లని వాడుతూ ఉంటాము, ప్రతి ఒక్కరం వాడతామండి. అందుకని మనకి ఈజీగా దొరుకుతాయి ఎగ్ షెల్స్. ఈ ఎగ్ షెల్స్ని పడేయకుండా మనం మెత్తగా పొడి చేసి మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇప్పుడు ఇచ్చేద్దాము మొక్కలకి. ఇలా మొక్కల చుట్టూ ఇవ్వాలి. నాలుగు టబ్బుల్లో ఇస్తున్నానండి ఫస్ట్. ఈ ఫర్టిలైజర్ పూల మొక్కలకి బాగా పనిచేస్తుందండి. మొక్కల్ని హెల్దీగా ఉంచుతుంది, మొక్క నిండా పూలు వస్తాయి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన ఎక్కువ కాల్షియం అందుతుందండి మొక్కలకి. కాల్షియం అందటం వలన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. నాలుగు టబ్బుల్లో ఇచ్చానండి ఫర్టిలైజర్. ఈ ఫర్టిలైజర్ని మట్టిలో కలిపేద్దాము అన్ని టబ్బుల్లో. ఇది థర్మాకోల్ బాక్స్ అండి, దీనిలో వేసాను నేను కనకాంబరాలని.
మట్టిలో కలిపేస్తే ఈ ఫర్టిలైజర్ ఫాస్ట్గా మొక్కలకు అందుతుందండి. ఈ ఫర్టిలైజర్ కోసం మనం ఒక్క పైసా కూడా ఖర్చు చేయనవసరం లేదు. మన ఇంట్లోనే దొరుకుతాయి ఎగ్ షెల్స్. వీటిని పడేయకుండా మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. మనం మొక్కలు పెంచుకోవాలంటే ఏవి కొనే పని లేదండి. ఎరువులతో సహా అన్నీ మనమే తయారు చేసుకోవచ్చు. మన వంటింట్లోనే దొరుకుతాయండి అన్నీ మొక్కలకి ఇవ్వాల్సినవన్నీ. నాలుగు టబ్బుల్లో లూజ్ చేశాను. నాలుగు టబ్బుల్లో ఇచ్చాం కదండి, ఈ మూడు టబ్బుల్లో కూడా ఇచ్చేద్దాము. ఇలా ప్రతి మొక్కకి ఇవ్వాలండి. మన దగ్గర ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి. ఇది పొగడబంతి మొక్క అండి, ఈ టబ్బులో మొలిసింది. ఇంకా మట్టిలో కలిపేద్దాము ఫర్టిలైజర్ని. ఫస్ట్ మొక్కలు బాగా పెద్ద అవ్వాలండి. పెద్ద అయితే ఎక్కువ పూలు వస్తాయి. మనకి చిన్న మొక్కలకే పూలు వస్తున్నాయి, ఇంకా మొక్కలు పెరగడం లేదు. అందుకని ఈరోజు ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఇంకా మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. మనం ఫర్టిలైజర్ ఇవ్వగానే మట్టిలో కలిపేసేయాలండి. అప్పుడే ఫర్టిలైజర్లోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. మొక్కలు హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయి. మొక్క నిండా పూలు వస్తాయి. ఇవి ఇంకా చిన్న మొక్కలండి, వీటికి ఇంకా మొగ్గలు కూడా రాలేదు, ఇంకా రావాలి. ఇంకంతేనండి. ఫర్టిలైజర్ ఇచ్చేసి ఫర్టిలైజర్ని మట్టిలో కలపాలి. అప్పుడు మొక్క నిండా పూలు వస్తాయి కనకాంబరాలు. కనకాంబరం మొక్కలన్నిటికీ ఫర్టిలైజర్ ఇచ్చానండి. ఇప్పుడు వెర్బెనా మొక్కకి కొమ్మల్ని కట్ చేద్దాము.
చూసారా వెర్బెనా మొక్క? ఇలాంటి కొమ్మలన్నీ కట్ చేద్దాము. కొలియాస్కి కూడా కట్ చేద్దామండి. ఫస్ట్ కొలియాస్ కొమ్మల్ని కట్ చేస్తున్నా. ఇలా ఎండిపోయిన కొమ్మలన్నీ ఎప్పటికప్పుడు కట్ చేయాలండి. కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయి, మళ్ళీ మొక్క పచ్చగా ఉంటుంది. ఇది వంద రూపాయల టబ్ అండి. దీనిలో రెండు మొక్కలు ఉన్నాయి, కొలియాసును వెర్బెనా. ఇదిగోండి కొమ్మలు, ఈ ఎండిపోయినవన్నీ కట్ చేశాను కొలియాస్కి. ఇంకా వెర్బెనా కట్ చేద్దాము. కొలియాసు కట్ చేశానండి, ఇంకా వెర్బెనా కట్ చేద్దాము. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి వెర్బెనా పూలు పూస్తాయండి. కట్ చేస్తున్నాను. ఇంకా చూసారా, ఇలా ఎండిపోయినవి కట్ చేసుకోవాలండి మనం ఎప్పటికప్పుడు. అలా కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూలు పూస్తాయి. పూల మొక్కలు పూస్తున్నాయండి పూలు. మొక్క నిండా రావాలంటే మాత్రం ఇలా ఎండిపోయినవి అన్నీ కట్ చేయాలి. ఎప్పటికప్పుడు కట్ చేయాలండి. నేనే లేట్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారా ఎలా ఉందో మొక్క. ఎండిపోయినవన్నీ కట్ చేశానండి వెర్బెనాకి కొలియాస్కి. ఇప్పుడు చూసారా ఎంత బాగుందో టబ్బు, వంద రూపాయల టబ్బు. వంద రూపాయల టబ్బులో రెండు మొక్కలు ఉన్నాయి. ఇంకా హెల్దీగా పెరుగుతుందండి వెర్బెనా. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయి.
చూసారా ఎన్ని కొమ్మల్ని కట్ చేసామో కొలియస్కి, వెర్బెనాకి. ఈరోజు రెండు మొక్కలకి కొమ్మల్ని కట్ చేసాము. కనకాంబరం మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చామండి.